కొంచెం వెనక్కి ఉండండి అమ్మా, ఇంకొంచెం వెనక్కి. ఓకే.
ఏ ఎలాంట్రా హలో.
ఓకేనా? Thank you. రెడీయా సోము? రెడీ? ఎస్, మా వాళ్ళు ఇప్పుడు మంచి పర్ఫార్మెన్స్ చేయడానికి రెడీగా ఉన్నారు. దానికంటే ముందుగా మీరు బాగా మాట్లాడతారా? బాగా మాట్లాడతారా? నువ్వు బాగా మాట్లాడతావు అనుకుంటా. Okay, what is your good name?
Abhiram.
తిడుతున్నావేంట్రా? పేరు అడిగా.
అబ్బి.
హలో, అదే డౌట్ వచ్చింది. ఇంకొక మైక్ ఎక్కడుంది సార్? ఒకసారి మైక్ ఇవ్వరా? ఓకే, రెడీయా? ఓకే, క్యూట్ బాయ్, నేను నీకు ఒక టంగ్ ట్విస్ట్ ఇస్తాను, దాన్ని ఆగకుండా 5 టైమ్స్ చెప్పాలి. రెడీయా? రెడీ. ఓకే, మమ్మీ డాడీ ఇక్కడే ఉన్నారా? హే ప్రభు, హే హరిరామ్, ఏంట్రా ఇది ఎలా జరిగింది? ఓకే, రెడీయా? చెప్పులో కాలు కప్పులో పాలు, దీన్ని ఆగకుండా 5 టైమ్స్ చెప్పాలి. ఓకేనా? ఇది ఏదో తేడాగా ఉంది, అయ్యేటట్టుగా లేదు, అలాగే ఉంది సార్ ఇదేదో. ఓకే, ఒకసారి ఈ లిటిల్ హీరోకి గట్టిగా క్లాస్ కొట్టండి అందరు కూడా. ఓకే, రెడీయా? అంత పెద్ద సమస్య ఏం కాదు ఇది, ట్రై చేయి, అయితే అయ్యిద్ది, లేకపోతే లేదు. ఓకేనా? రెడీ? చెప్పులో కాలు కప్పులో పాలు, దీన్ని ఆగకుండా 5 టైమ్స్ చెప్పాలి.
చెప్పులో పాలు కప్పులో పాలు చెప్పులో పాలు.
ఏ చెప్పులో పాలు పోసా.
అంతేనా?
అంతే ఎందుకు అవుతుందిరా, టాబ్లెట్ వేసుకో. ఇది మీరు ఎవరు వినకూడదు. ఓకే కమా, అవదా? ఒప్పేసుకున్నాం. సర్లే, మనం ట్రై చేద్దాం రా నాన్న. Okay, what is your good name?
Siri.
Siri పళ్ళు ఎక్కడ చేయించా బాగుంది. ఓకే, సిరి సేమా? సేమ్ టంగ్ ట్విస్ట్ మారుద్దామా? సేమేనా? ఓకే, సిరికి ఒకసారి క్లాస్ కొట్టండి మేడం అందరూ కూడా. ఓకే సిరి, చెప్పులో కాలు కప్పులో పాలు. ఓకేనా?
చెప్పులో కాలు పాలు.
ఏంటమ్మా అయిపోయింది, ఇంకా అన్నిసార్లు అన్నాక ఇంకేం చేయలేను నేను. మీరు ఏమన్నా ట్రై చేస్తారా సావిత్రి గారు? వద్దులే. మీరు బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు. రండి రండి రండి, ఫాస్ట్గా కమ్. Barbie girl. Okay, రెడీయా? నువ్వు ఇంత ప్రాక్టీస్ చేసిన తర్వాత అదే టంగ్ ట్విస్ట్ ఎలా ఇస్తాననుకున్నావు నీకు నేను? అవదు కదా అది. ఓకే, రెడీయా? పిల్లి నోట్లో బల్లి, పిల్ల నోట్లో పల్లి, దీన్ని ఆగకుండా 5 టైమ్స్ చెప్పు. అర్థం కాలేనట్టుంది. పిల్లి నోట్లో బల్లి, పిల్ల నోట్లో పల్లి.
పిల్లి నోట్లో బల్లి.
పిల్ల నోట్లో పల్లి. ఓకేనా? రెడీయా? రెడీ, 3, 2, 1, కమా.
పిల్లి నోట్లో బల్లి, పిల్ల నోట్లో పల్లి, పిల్లి నోట్లో బల్లి, పిల్ల నోట్లో పల్లి, పిల్ల నోట్లో బల్లి.
అమ్మా, పిల్ల ఎందుకు వచ్చిందండి సార్లు? ఏ, నువ్వు ట్రై చేస్తావా? కమ్. కప్ప కప్ప పక్క కప్ప, అర్థమైంది కదా? కప్ప కప్ప పక్క కప్ప. దీన్ని ఆగకుండా 5 టైమ్స్ చెప్పాలి, ఓకేనా?
కప్ప కప్ప పక్కన కప్ప.
నాను ఓకే. కప్ప కప్ప పక్క కప్ప.
కప్ప పక్క పక్క.
ఏంటమ్మా ఇది?
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
సర్లే, ఇదేదో అయ్యేటట్టుగా లేదు కానీ కొంచెం వెనక్కి వెళ్ళండి అన్న, కొంచెం వెనక్కి వెళ్ళండి. హైట్ గా ఉన్న వాళ్ళు బ్యాక్ సైడ్ కి ఉండండి. హైట్ గా ఉన్న వాళ్ళు బ్యాక్ సైడ్ కి ఉండండి. అమ్మా, మనం అంత భారీ ఎత్తు హైట్ కాదు, రండి ఫ్రంట్ కి. ఓకే, రెడీనా? ఇంకొంచెం వెనక్కి ఉండండి అన్న, క్లియర్ గా చూడండి. మీకు ఎదురుగా ఒక అంకుల్ ఉన్నాడు. సారీ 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 సారీ, ఇక్కడ ఒక అన్నయ్య ఉన్నాడు కదా, ఈ అన్నయ్య వైపు చూడండి. తను ఏం చేస్తే మీరు ఏం చేస్తున్నావురా? మీరు కూడా అదే చేయాలి, ఓకేనా? ఒక మంచి పర్ఫార్మెన్స్. ఓకే, ఒకసారి అందరూ గట్టిగా హాయ్ చెప్పండి మన వాళ్ళందరికీ. ఏరా ఖచ్చితంగా. సార్ రెడీయా? 3, 2, 1,
ఏ బ్రదర్ ఆపమ్మా. ఈ డిక్ చిక్ డిక్ చిక్ కాకుండా మన మ్యూజిక్ ఏమైనా ఉందా?
అక్కడ అక్కడ సావిత్రి గారు అక్కడ చూడాలి మీరు.
అబ్బా, కడుపు నిండిపోయింది బంగారం.
తినేసినట్టున్నావు.
బంటూ గానికి 22 బస్తీల మస్తు కట్అవుట్, బచ్చా గాన్ల బ్యాచ్ ఉండదు వచ్చినమంటే సుట్టు. కిక్కే సాలక ఓ నైటు, ఎక్కి డొక్కు బుల్లెట్, సందు సందుల మందు కోసం ఎతుకుతంటే రూటు. సిగ్గు చీరగట్టుకొని చెడు వేరు మెరిసినట్టు, పొట్లంగట్టిన బిర్యానీకి బొట్టు బిల్ల పెట్టినట్టు, బంగ్లా మీద నిలుసోనుందిరో ఓ సందమావ, సుక్కదాగక చక్కరొచ్చరో. శ్రీమంతమ్మావ చిక్కలెక్క దుంకుతుంటరో, ఆ సందమావ చుంకి జారి సిక్కుకుందిరో. నా దిల్లుకు మావ. రాముడా రాముడా నన్ను చేసిందిరో, రాముడా రాముడా నా పానం తీసిందిరో, రాముడా
కిడ్స్ అందరికీ గట్టిగా claps, come on everyone.
చేసిందిరో, రాముడా రాముడా నా పానం తీసిందిరో.
Wow, ఆయన ఎక్కడ ఆగట్లేదు ఎన్టీఆర్ గారు లాగా. సార్ మీరు తగ్గొద్దు. కబడ్డీ ఆడుతున్నావేంటి? ఓహో, డీసీ టిల్లు గురువు గారు, అమ్మాయి వంక కాదు అన్నయ్య వంక చూడండి.
అంబర్పేట మల్లెపల్లి మలకపేట టిల్లు అన్న డీజే పెడితే టిల్లా టిల్లా ఆడాలా.
మల్లేసన్న దావత్ల పన్ను గాని భారత్ల టిల్లు అన్న దిగిందంటే టించక్ టించక్ దుంకాల. డీజే టిల్లు పేరు, టిల్లు పేరు, టిల్లు పేరు, విన్ని స్టైలే వేరు. సోకేమో హీరో తీరు, కొట్టది తీన్ మారు. డీజే టిల్లు పట్టు పట్టు, డీజే టిల్లు పట్టు.
Wow, come on.
వాసులు మరిగేటట్టు. డీజే టిల్లు పేరు, విన్ని స్టైలే వేరు. కట్టేసి కొట్టిందంటే చప్పట్లు డాన్స్ పోరు. డీజే టిల్లు పట్టు పట్టు, డీజే టిల్లు పట్టు, డీజే టిల్లు పట్టు, పట్టుకుంటే నాది.
ఏయ్, come on. ఒక్కసారి కిడ్స్ కి కొంచెం గట్టిగా క్లాప్స్ కొడుతూ ఎంకరేజ్ చేయండి madam. Come on please everyone. Present trending. గట్టిగా తీయండి ఫొటోస్. గురు, ఫోటో, ఫోటో. రే, ఏంట్రా ఇది ఇలా చేసావు?
దించర దించర దించు, మావయ్య వచ్చాడు దించు. దించర దించర దించు, బావయ్య వచ్చాడు దించు. చిచ్చా వచ్చాడు దించు.
ఏయ్.
మచ్చా వచ్చాడు దించు.
Come on.
తెలిసినోడు వచ్చాడు దించు.
సార్, మీరు చూడాల్సింది అమ్మాయి వైపు కాదు, అన్నయ్య వైపు.
వచ్చాడు, అలమోడు వచ్చాడు దించు.
రే, ఏంట్రా ఇది ఇలా చేస్తున్నావు?
మరి మాతో దిగిన బొమ్మని కాదు, లోకంలో దాచుచు. ఏ పుసుక్కున ఈ కిసుక్కులు బయటికి వచ్చాయో దెబ్బలు పడతారా? దెబ్బలు పడతాయో? దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయో?
Thank you so much. ఒక్కసారి కిడ్స్ కి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. Come on please everyone.